ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
హామీలు ఇచ్చనేటువంటిది కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బహిర్గతం చేయడం జరిగింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెట్టుకొని ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో మమేకం అవుతుంటే చంద్రబాబు ఎక్కడున్నాడు? చంద్రబాబు ఏం చేస్తున్నాడు? రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు కొన్ని దగ్గరలో. ఆ రా కదలిరా సమావేశాలు చూస్తే పాపం ఓన్లీ ఆ ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి కొంతమంది ఛానల్స్ని పరిపిస్తున్నారు. ఎక్కడన్నా మీరు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించినటువంటి సందర్భం ఉందా? ఖాళీ కుర్చీలు లేరాడు జనం. ఎంతసేపటికి ఎవరున్నా లేకపోయినా మీడియాలో వస్తే చాలని చెప్పి ఒక గంట చంద్రబాబు నాయుడు మైకేల్ జాక్సన్ లాగా మెడక తగిలించుకొని వచ్చి దాని గురించి మాట్లాడిపోవడం తప్ప ఎక్కడన్నా ఎన్నడన్నా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు సభను చూపించారు, జనాన్ని చూపించారు, జనం యొక్క స్పందన చూపించారు. నువ్వు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించగలుగుతున్నారా అంటే జనం లేరు. రా కదలిరా నువ్వు పిలిస్తే రావు, నువ్వు పిలిస్తేనని చెప్పి చెప్పి నువ్వు వెళ్ళిపోమని చెప్పి చెప్పి నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధమవుతున్నారు. వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూలీ జనం కూడా కాసేపు పది నిమిషాలు వెళ్ళిపోతున్నారు. నీ ముఖం చూడడానికి జనం ఇష్టపడటం లేదు. నీ ముఖం అంటేనే జనానికి కాకుండా వచ్చేసింది. అందుకని చంద్రబాబు ఏం చేశాడు? ఇది ఎట్టా జనం వచ్చేటట్టు లేరనని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు. నాలుగు సభలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశాడు. మొత్తం మీద రాష్ట్రానికి సంబంధించి నాలుగు భాగాలకు విభజించి, ఎందుకు జనం ఒక్కసారిగా రాలేరు, వస్తే ఇబ్బందులు పడతారు. ఎందుకంటే నిన్న మనం చూసాం, ఒక సభ ఏర్పాటు చేస్తేనే ఈ నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఎక్కువ జాముకు వచ్చారు పాపం. ఎవడలోనైనా చింతాకంత బాధ ఉందా అంటే ఎవడు బాధపడటం లేదు, గర్వంగా చెప్పుకుంటున్నారు. అసలు రాలేకపోయాము, ఆ జనాలు, ఆ రద్దీ, ఎక్కువ జాముకు చేరామని చెప్పి చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నారు. అంటే మేము బాధలు పడొచ్చామా అనేటువంటి మాట మాట్లాడటం, మేము వెళ్ళాం మాకు ఆ తృప్తి ఉందనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి నాలుగు దగ్గరలా సభలు పెట్టి ఆయన తిరుగుతుంటే నువ్వు ఎన్నికలకు ముందు నాలుగు రోజులుగా ఢిల్లీలో మకాం వేసి మీరు బీజేపీతో మేము పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళ గడపల చుట్టూ తిరుగుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల చుట్టూ తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు పార్టీల చుట్టూ తిరుగుతున్నాడు. ముందేమో నువ్వు అన్నావు, ఒరే మన వల్ల కాదనుకున్నావు, రెండో వాడిని కలుపుకున్నావు పవన్ కళ్యాణ్ని, అతని దగ్గర ఏముంది పాపం, జనసేన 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 అని అన్నానని. జనం లేనటువంటి పార్టీకి సేనాని అతను. జనం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే పార్టీకి మాత్రం జనసేనకి సేనాని తప్ప జనానికి సేనాని కాదు. అటువంటి వాడిని తెచ్చుకున్నావు. తర్వాత ఇద్దరికి అర్థమైపోయింది, అయ్యా మన ఇద్దరి వల్ల కాదు, మనం పోయి మోకరెళ్దామని చెప్పి చెప్పని నేరుగా పోయి బీజేపీతో మోకరెళ్ళారు, ముగ్గురు అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి వాళ్ళే కదా, కొత్త సంబంధం కొత్త కలయికేం కాదు కదా. మీరు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిశారు. రెండు వేల పంతొమ్మిది అంటే ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు నోటుకుండా అది ఇంగ్లీష్ కాదు ఢిల్లీలో చెప్పినటువంటి దాంట్లో ఒకసారి చూశా పాపం ఆ మీడియాలో, ఆ మీడియా వాడికి అనుమానం వచ్చింది. ప్రశ్న అడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా మోడీని అడుగుతున్నావా అని అడిగాడు అతను. Who are you అన్నాడు చంద్రబాబు ఒకటే మాట. You are talking about Modi అంటే ఎస్ అన్నాడు.
అటువంటి అనర్ఘళమైనటువంటి ఇంగ్లీష్లో మోడీని విమర్శించినటువంటి వాడివి. మామూలు తెలుగులో కాకుండా నేనే అనుకున్నాడమ్మా కూడా ఎక్కడ చదువుకొని వచ్చాడో కానీ బ్రహ్మాండమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు చంద్రబాబు, వాయించి వదిలిపెట్టాడు ఢిల్లీ మీడియా అని చెప్పి. ఆ విధంగా నువ్వు ఢిల్లీలో అనర్గళంగా ఆంగ్ల ఉపన్యాసం ఇస్తువి, మోడీని రకరకాలుగా తిడుతీవి, మోడీ వ్యక్తిగత జీవితాన్ని గురించి మాట్లాడుతీవి. ఈరోజు అదే వ్యక్తితో పోయి మళ్ళీ నువ్వు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అది మోసం చేశాడు, ఇది మోసం చేశాడు అని ఏ నోటితో మాట్లాడావు, గోత్రాలు అంతమందిని చంపేశాడు, నరహంతకుడు మోడీ అని మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు ఆయన చంకనాకడానికి ఢిల్లీకి వెళ్ళి చేరుకుంటువి. అక్కడ చేరి ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, అమిత్ షా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, నడ్డా గారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, బీజేపీ వాళ్ళందరినీ చేసుకుపోతేవి, పవన్ కళ్యాణ్ని జోడిస్తేవి. సీట్లు తక్కువైనా ఎక్కువైనా సరే పవన్ కళ్యాణ్ నేను తగ్గించుకుంటాను, నాకేం పర్వాలేదని చెప్పి చెప్పిన అతను మాట్లాడా. ఇదే పవన్ కళ్యాణ్ పాపం మొన్న చూశా, నేను గనక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని కనుక తొక్కేయకపోతే నేను పవన్ కళ్యాణ్ కదా, నేను అసలు పవన్ కళ్యాణ్ ఎవరు గుర్తించారు, ఎవరు అంటున్నారు? నువ్వు ఇంతకుముందు చెప్పావు కదా లోకేష్ మా అమ్మని గురించి మాట్లాడాడు, నేను రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇస్తే నా కోపం రాదా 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 నా మైకును పట్టుకు ఓయమ్మ ఇడికో సెగం పట్టిందాం అనుకున్నాను నేను. ఎట్టపోయింది ఆ సెగం? ఏమైపోయింది ఆ సెగం? ఎందుకని నువ్వు ఆ రోజు మాట్లాడేటువంటి వాడు మరలా ఐదు సంవత్సరాలు తిరిగేటప్పుడు మళ్ళా పోయి వాళ్ళతో చేరావు. నేను అనుకున్నా పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు, లోకేష్ని చంద్రబాబుని చొక్కా పట్టుకుంటాడు, కాలర్ పట్టుకుంటాడు అనుకుంటే చొక్కా కాలర్ వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటాడు. నువ్వు ఆ రోజు మాట్లాడినటువంటి విధానం చూస్తే ఏ విధంగా ఉండింది? ప్రజలందరికీ ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయే, ఓయమ్మ నేరుగా పోయి ఇంటికి పోయి చొక్కా పట్టుకుంటాడేమో, కాలర్ పట్టుకుని లాగుతాడేమో ఒక్కొక్కరిని అనుకుంటే అవి వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటే లాస్ట్కి వచ్చేటప్పటికి. కాబట్టి రెండు వేల పద్నాలుగులో మీరు ఒకటయ్యారు, రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ముగ్గురు ముగ్గురు మీద విరచకపడ్డారు. మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి సిద్ధాంతాలు లేదు, ఏమి లేదు, గెలుపుకి ఏదో ఒక విధంగా మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే ఇవన్నీ మర్చిపోయి మనం అందరం ఒకటయ్యి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి చెప్పి సిద్ధాంతం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ఏమీ లేదు, అందరు కలిసి ఒకటే మరలా ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు పోతాము అని చెప్పి చెప్పని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు జెండా సభ పెట్టావు, జెండా సభకి జనం రాలే. నువ్వు చంద్రబాబు నాయుడు జెండాలు మార్చుకుంటే జనం మారరు కదా. మీరిద్దరూ జెండాలు మార్చుకున్నారు, ఆయన జెండా నీకు ఇచ్చాడు, నీ జెండా ఆయనకి ఇచ్చావు, బాగానే ఉంది. జెండాలు జెండాలు మార్చుకున్నంత మాత్రానే జనం జనం మారిపోరు కదా. కాబట్టి జనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, జనసేన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. జెండాలు జెండాలు మీరు మార్చుకుంటున్నారు, మీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీరు మార్చుకోలేకపోతున్నారు జనాలు, జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మారుతున్నారు. కాబట్టి జెండాల సభకు వెళ్ళడం, జనం రాకపోతే ఆ జనం రాలేదనేటువంటి చిరాకులో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో విరుచుకుపడడం ఇవన్నీ సరైనటువంటివి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు నచ్చింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మెప్పించగలిగాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది నెలల పాటు అండగా నిలవగలిగాడు కాబట్టి ఎన్నికలు వస్తున్నాయి, నాకు ఆశీస్సులు అందించండి అని అంటే కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున భారీగా లక్షల సంఖ్యలో జనం తరలి వెళ్ళి ఎన్ని ఇబ్బందులైనా సరే పడతాం, ఓర్చుకుంటాం, భరిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి మేము సంఘీభావం తెలియజేస్తామని చెప్పి చెప్పి అంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈరోజు సిద్ధం సభను జయప్రదం చేస్తే చేతగాక.